Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు లూకా సువార్త మొదటి అధ్యాయము 49వ వచనం. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యము చేసెను గనుక ఇది మొదలుకుని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యం చేశారు. నా ఊహకు అందని కార్యం, నేను ఎప్పుడు ఊహించని కార్యం సర్వశక్తుడు నాకు చేసి ఉన్నారు. ఆయన చేసిన కార్యం ఏంటి అంటే, సర్వశక్తుడైన దేవుడు తన కుమారుణ్ణి నా గర్భములో పెరుగుటకు ఆయన ఎంతో గొప్ప కార్యమైన చేసి ఉన్నాడు. ఆ గర్భములో పెరుగుతున్న ఆయన బిడ్డ గొప్పవాడు, సర్వోన్నతుని కుమారుడు అని అనబడేవాడు. అలాంటి గొప్ప కార్యము నాకు ఆయన చేశారు కాబట్టి అన్ని తరాల వారు కూడా నన్ను ధన్యురాలు అంటారని మరియా చెప్తూ ఉంది. నిజమే, అన్ని తరాల వారు కూడా మరియను ధన్యురాలు, ధన్యురాలు, ధన్యురాలు అని అంటూనే ఉన్నారు. ఆయన నామం పరిశుద్ధమైన నామము అని ఆయనను కీర్తిస్తూ, అసలు ఈ యొక్క గొప్ప భాగ్యం నాకు ఎలా వచ్చింది అనే విషయాన్ని అక్కడ తను చెప్తూ ఉన్నారు. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. ఎవరైతే ఆయనకు భయపడుతూ ఉంటారో వారి మీద ఆయన కనికరం ఒక్కరోజు రెండు రోజులు కాదు, మీ తరమంతను, మీ బిడ్డలకును వారి బిడ్డలకును అలా తరతరాలు కూడా ఆయన యొక్క కనికరం ఆయనకు భయపడు వారి మీద ఉంటూ ఉంది. ఈ రోజున మనము కూడా ఆయనకు భయపడవలసినంత విధంగా, ఆయనకు లోబడవలసినంత విధంగా, ఆయనను ఘనపరచవలసిన విధంగా మనము ఆయన యందు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే ఆయన కనికరం తరతరాలకి ఉంటుంది అని దేవుని వాక్యము స్పష్టంగా మనకి తెలియజేయబడుతూ ఉంది. ఆయన కనికరం మన తరతరాలకి ఉండాలి అంటే మనం కేవలం చేయవలసిందల్లా ఒక్కటే ఒక పని, ఆయనకు భయపడడం. ఆయనకు భయపడడం అంటే సామాన్యమైన విషయం కాదు.
మన ఊహలు ఇంకా మన ఊహల్లోనికి రాకముందే దేవుడు మనల్ని ఎరిగి ఉన్నాడు. ఆయన పరిశీలిస్తూ ఉంటాడు, పరీక్షిస్తూ ఉంటాడు, పరిశోధిస్తూ ఉంటాడు. అంత గొప్ప దేవుడు, అంత కనికరం కలిగిన దేవుడు, అంత గొప్ప దేవుడు తరతరాలకి తన కనికరాన్ని చూపిస్తానని చెప్తున్నారు. కేవలం ఆయనకు భయపడితే చాలు. ఆయనకు భయపడుట వలన ఆయన కనికరం తరతరాలకి ఉంటుంది. ఈ రోజున మన బిడ్డ బిడ్డలకు కూడా మనం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ఆయనకు భయపడాలి. ఆయనకు భయపడుతూ ఉంటే అద్భుతమైన రీతిలో తన కార్యాలను మన పట్ల ఆయన చేస్తూ ఉంటాడు. గొప్ప కార్యాలు, సర్వశక్తుడు నాకు గొప్ప కార్యాలు చేస్తాడని మరీ చెప్తూ ఉంది. అవును దేవుని బిడ్డలారా, ఆయన ఉన్నతమైన నామం, ఆయన నామం పరిశుద్ధమైనది. గొప్ప దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, కనికరం కలిగిన దేవుడు గొప్ప కార్యం చేశాడు. తన గర్భఫలాన్ని ఆయన ఆశీర్వదించి ఉన్నాడు. తరతరాలకి ధన్యురాలుగా ఆయన చేసి ఉన్నాడు. ఈ రోజున ఆయనకు భయపడితే మనకు కూడా దేవుడు మంచి పేరు ప్రఖ్యాతులు ఇస్తారు. సో ఆయనకు భయపడి జీవిద్దామా? ప్రతి విషయంలో ఆయనకు మనం భయపడదాం. దేవుని కార్యాలు, సంతోషమైన కార్యాలు మనం చూడగలటి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మును ఆయన యొక్క కనికరముతో నింపును గాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఈ సమయమందు నీ బిడ్డలమైన మేము ప్రభువ నీకు భయపడినట్లు నీ కృపను మాకు దయచేయండి. నీకు భయపడు వారి మీద నీ కనికరం నిలుపుతానని చెప్పారు కాబట్టి నాయన, మీ కనికరం మా మీద మీరు నిలపండి. ప్రజలందరూ మీకు భయపడేటట్టుగా చేయండి. అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీరు జరిగించి నీ పరిశుద్ధమైన నామానికి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడైండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.